ఇంగ్లాండ్పై వన్డే సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా రెట్టింపు ఉత్సాహంతో ఛాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా నేడు అంటే ఫిబ్రవరి 20 తేదీన తొలి మ్యాచ్ ఆడుతోంది బంగ్లాదేశ్తో. అయితే ఐదుగురు స్పిన్నర్లు జట్టులో ఉన్న నేపథ్యంలో తుది జట్టులో ఎవరిని ఆడిస్తారనేది ప్రస్తుతం క్రికెట్ అభిమానుల్లో ఆసక్తికరంగా మారింది. తుది జట్టులో టీమిండియా ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగుతుంది. ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్తో బ్యాటింగ్ నైపుణ్యం కూడా ఉండడంతో వారిని కూడా తీసుకోవచ్చు. స్పెషలిస్ట్ స్పిన్నర్లలో కుల్దీప్, వరుణ్ చక్రవర్తిలో వన్డేల అనుభవం కారణంగా కుల్దీప్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బూమ్రా జట్టులో లేకపోవడంతో షమి పేస్ దళానికి నాయకత్వం వహిస్తాడు. హర్షిత్ రాణా బదులుగా హర్షదీప్ సింగ్ను తీసుకుంటారు. ఎందుకంటే హర్షదీప్ డెత్ ఓవర్లలో అద్భుతంగా బౌలింగ్ చేయడంతో పాటు టాప్ ఆర్డర్ వికెట్లను తొందరగా పడగొట్టే సత్తా ఉందన్నమాట. అంటే వికెట్ కీపర్గా పంత్ బదులు కేఎల్ రాహుల్కే మొదటి ప్రాధాన్యత. దీంతో టీమిండియా టాప్ 6లో రైట్ హ్యాండ్ బ్యాటర్స్ మాత్రమే ఉంటారు. దీంతో బంగ్లాదేశ్ స్పిన్నర్లకు కాస్త అడ్వాంటేజ్ ఉండొచ్చు. ఇక బంగ్లాదేశ్ జట్టులో ముగ్గురు ఫ్రంట్ లైన్ సీమర్స్ను తీసుకోవచ్చు. వీరికి మొహదీ హసన్ మీరస్, రషీద్ హుస్సేన్ స్పిన్ ద్వయంగా తోడుగా ఉండే అవకాశం ఉంది. ఇక తుది జట్టు అంచనాను కనుక చూసినట్టయితే రోహిత్ శర్మ, శుభమన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, జడేజా, షమి, కుల్దీప్ యాదవ్, హర్షదీప్ సింగ్.